Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం రోజువారీ జీవితాన్ని డబ్బు సంపదలతో మమేకమై ఈ ప్రపంచాన్ని నుంచి మనకేం కావాలో అన్ని పొందటానికి, సమస్తం మనకు సహకరించడానికి ఆ విశ్వ సూత్రాలు, విశ్వ రహస్యాలు, డబ్బు రహస్యాలు, ఈ జీవితపు ఆనందం, సుఖం అంటే ఆనందం, సంతోషం, దుఃఖం, బాధలు, ఇవన్నీ ఎందుకు మిళితమై ఉంటాయి. ఒకసారి సడన్ గా హ్యాపీనెస్ వస్తుంది, మరొకసారి వెంటనే ఆ దుఃఖభరితమైనటువంటి సంఘటనలు వస్తాయి. ఆనందం వచ్చినప్పుడు ఎగిరి గంతేసి, బాధ వచ్చినప్పుడు నాకే ఎందుకు ఇలా వచ్చిందని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. మరి పార్టీ జరుపుకుని హ్యాపీగా ఫీల్ అయినప్పుడేమో ఎగిరి గంతేసి, ఒక బాధ రాగానే దాన్ని పాజిటివ్ గా తీసుకోకుండా నాకే ఎందుకు వచ్చిందని ఎందుకు తపన పడిపోతూ ఉంటాం, చాలా విషయాలు తెలియక. ఇవన్నీ ఏంటి? సో ఈ క్లాసెస్ గురించి చెప్పుకుందాం. ముందుగా business class, special business class ఈ ఏప్రిల్ 13వ తారీఖు, ఈ ఆదివారం నాడు, రాబోయే ఆదివారం నాడు విజయవాడలో ఒక హోటల్లో మనం కండక్ట్ చేస్తున్నాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఇందులో మనం ధనవంతులు అవటం ఎట్లా, ఆర్థిక పరిస్థితులు మనకు అనుకూలంగా మారి ఒక బిజినెస్ పెట్టాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ ఎట్లా ఆకర్షించాలి, ఆ బిజినెస్ విశ్వ సూత్రాల ప్రకారం, విశ్వ రహస్యాల ప్రకారం చేస్తే మనకు లాభాలు ఎలా వస్తాయి, అది ఎలా చేయాలి మనం, ఇలాంటి అనేక విషయాలు చాలా హ్యాపీగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో ఈ ప్రాపంచిక శక్తులు, ప్రకృతి సమస్తం మనకు అనుకూలంగా మారి ఆ బిజినెస్ అనుకూలంగా, ఆ రియల్ ఎస్టేటా లేకపోతే ఒక కంపెనీ పెట్టడమా, ఒక షాప్ పెట్టడమా, ఎలా పెట్టాలి, ఆ విశ్వ సూత్రాలు ఏంటి, విశ్వ నియమాలు ఏంటి, ఆ కస్టమర్స్ ని ఎలా ఆకర్షించాలి, ఒక రియల్ ఎస్టేట్ అధినేత ఆ విల్లాలు సైట్లు అమ్మడవడానికి ఆ ధనవంతులు తన దగ్గరకు వచ్చి ఎలా కొనాలి, ఇంకా చాలా చాలా విషయాలు ఉంటాయి. మనం ఆరోగ్యకరంగా సూటిగా ఈ విశ్వంలోకి మన ఆలోచనలు పంపించి గొప్ప స్థాయిలో కావటానికి, ఆ బిజినెస్ లో దూసుకుపోవటానికి, లోపాలు లేకుండా లాభాల బాటల్లో లాస్ లేకుండా విజయాన్ని సాధించేలాగా ఎలా చేయాలి, ఆ టెక్నిక్స్ ఏంటి, ఎన్నో రహస్యాలు ఉంటాయి. జీవితం గురించి కూడా ఎన్నో రహస్యాలు ఉంటాయి. మనం ఆరోగ్యకరంగా ఉండాలి. ఇంకా అనేక విషయాలతో డైరెక్ట్ గా మెడిటేషన్ చేయించడమే కానీ, అడ్వాన్స్ విజువలైజేషనే కానీ, ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉండి నేను బిజినెస్ చేయాలి, ధనవంతుడు అవ్వాలి, ఆ సూత్రాలు విశ్వ రహస్యాలు తెలుసుకోవాలి, ఇంకా అనేకంగా ఈ ప్రపంచంలో ఎదగాలి, డిఫరెంట్ గా ఉండాలి అందరికన్నా, ఆ సంపదల జీవితాలు ఆ జాబితాలో చేరాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే. అలాగే మనం రెగ్యులర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం, ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్. ఎవరైనా మీ జీవితాల్లో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే, దేనికోసం మీరు క్లాస్ కావాలనుకుంటున్నారు, మ్యారేజ్ కోసమా, అప్పులు తీరటం కోసమా, జాబ్ కోసమా, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా మీరు ఎన్రోల్ చేసుకుని మీరు ఆఫ్లైన్ కావాలా, ఆన్లైన్ కావాలా, డైరెక్ట్ గా రావాలన్నా సరే మీకు ఈ అవకాశం ఉంటుంది. ముందు కింద ఉన్న నెంబర్లో ఎన్రోల్ చేసుకోండి. ఓకే, మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం, బాధ రెండు వస్తున్నాయి. సంతోషం వచ్చినప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? ఎగిరి గంతేసాం. బాధ రాగానే దాన్ని డీల్ చేయడానికి భయపడిపోయి నా జీవితం అయిపోయింది ఇక్కడితో క్లోజ్ అనేసి బాధపడిపోతున్నారు. ఇక్కడ డబ్బుని ఆకర్షించాలంటే మనం ఆ సంపద మీద మనసుని కేంద్రీకరించాలి, డబ్బు లేకపోవటం మీద కాదు. సమస్య వస్తే ఆ సమస్యని సులభంగా క్లియర్ చేసుకోవడానికి, దాని నుంచి ఏదో నేర్పించడానికి యూనివర్స్ మనకు పంపించిందని ఆలోచించకుండా డేలా పడిపోతే దాన్ని ఎక్కువ మొత్తంలో పొందుతామన్న సంగతి మనకు తెలియదు. మీ ఊహాశక్తిని ఉపయోగించి మీరు ఆ సమస్యని ఈజీగా క్లియర్ చేయొచ్చు. ఎందుకంటే విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకున్నాయి. మీలోని మహోన్నతమైన శక్తికి ఆ సమస్యని తీసేయటం చాలా ఈజీ. ఇది నాకు ఏదో నేర్పించడానికి వచ్చింది, thank you universe, దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను అన్నప్పుడు ఆ సమస్య ఆటోమేటిక్ గా మాయమవుతుంది. అలాగే అప్పులు ఉన్నప్పుడు ఆ అప్పుల మీద దృష్టి పెట్టకుండా సంపద మీద డబ్బు ఉన్నట్టు ఆటలాడుతూ డబ్బు గురించి మీరు మంచి కోరికలు, మంచి ఆలోచనలు, సంపద ఉంది నా దగ్గర, దీనితో అన్ని తీర్చేశాను అన్న ఆలోచనలు మీ జీవితంలోకి మీరు ప్రసరిస్తూ ఉంటే ఆ అప్పులు మాయమవుతాయి. మీరు ఈ క్షణం ఆనందాన్ని అనుభవించటం మీ జీవితంలోకి త్వరగా డబ్బు రావటానికి ఉపయోగపడుతుంది. మనం ప్రేమ శక్తిని ఉపయోగించకుండా ఆందోళనతో టెన్షన్ పడుతూ ఉంటే డబ్బు దూరంగా వెళ్ళిపోతుంది మన నుంచి. ఇప్పుడు మనం సీతాకోక చిలుక మన పెరట్లో ఆ మొక్కల్లో తిరుగుతూ ఉంటే దాన్ని నీళ్ళు పట్టుకోవడానికి పరిగెడుతూ ఉంటే అది ఇంకా దూరం వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు చాలా ప్రేమగా హ్యాపీగా thank you చెప్తూ చిరునవ్వుతో ఈ దేహాన్ని ప్రేమతో నింపేసి అక్కడి నుంచి ఉంటే కామ్గా అది వచ్చి మీ మీద వాలుతుంది. అంటే మన దేహాన్ని ప్రేమతో చాలా ఇష్టంగా మిమ్మల్ని మీరు అమితంగా ప్రేమిస్తూ ఆ ప్రేమని ప్రపంచంలోకి వదిలిపెడుతున్నప్పుడు ఈ ప్రపంచం నుంచి మీకు ప్రేమ అందుతుంది. ఇది అయస్కాంత క్షేత్రం. ఈ ఆత్మని చాలా వీడియోస్ లో మనం చెప్పుకున్నాం. మరింత డబ్బు మీ జీవితంలోకి రావాలంటే డబ్బు దానం చేయాలి. డబ్బు విషయంలో మీరు ఉదారంగా ఉంటే దాన్ని అనాథ పిల్లలకి, దిక్కులేని వాళ్ళకి ఆహార నిమిత్తం దానం చేయడానికి మీ ముందుకొస్తే, మీ మనసు సంతోషపడితే, మీ దగ్గర సమృద్ధిగా డబ్బు ఉంది, నేను సంపన్నురాలని అనంత విశ్వశక్తి గుర్తిస్తుంది. ఇది విశ్వసూత్రం అనమాట. చాలా మంది ఏమిటి, ఇవ్వటానికి కనీసం మనసులో కూడా ఇష్టం ఉండదు. వాడి దగ్గరికి డబ్బు ఎప్పటికీ రాదు అంటుంది యూనివర్స్. అంటే మీరు ఇచ్చే గుణాన్ని కలిగి ఉంటే పెద్ద మొత్తంలో పొందే గుణాన్ని, ఆ అవకాశాలన్నీ విశ్వం మీకు కల్పిస్తుంది. అంటే ఆకర్షణ క్షేత్రం, ఈ law of attraction, attraction means ఆకర్షణ సిద్ధాంతం.
మన నుంచి ఆ డబ్బు వెళ్లకుండా అటు నుంచి మనకు రాదు. ఒక చేపలు పట్టేవాడు పల్లెటూరులో కాలువలో చేప చెరువులో ఆ గాలం వేసేటప్పుడు ఆ ముళ్ళుకి ఆ చేప అట్రాక్ట్ చేసే మేతని ఇస్తాడు. అప్పుడు అది అట్రాక్ట్ అవుతుంది. అట్లాగే ఈ ప్రపంచంలోకి మనం డబ్బుని ఇవ్వకుండా డబ్బు రావటం అనేది అసంభవం అంటున్నారు. అంటే ఒక రైతు తన పొలంలో ముందుగా విత్తనాలు నాటి ఆ వరి వంగడాలు నాటి ఆ తర్వాత దాన్ని సేఫ్ గా చూసుకుంటుంటే మాత్రమే అది పండుతుంది. ఆ పొలాన్ని ఖాళీగా వదిలేసి పంటను ఆశించటం ఎంత అవివేకం. అలాగే ఈ ప్రపంచంలోకి మనం డబ్బు ముందుగా దానం చేయకుండా మీరు డబ్బుని పొందలేరని అనంత విశ్వశక్తి చెబుతుంది. మీరు దానం చేయలేని స్థితిలో ఉన్నారు అంటే, కనీసం ఇన్సైడ్ కూడా ఆ కోరిక మీకు కలగట్లేదంటే మీరు పొందే అర్హతను కోల్పోతారు. మీకు పొందే రైట్స్ లేవంటుంది యూనివర్స్. అంటే ఏ వ్యక్తి అయితే నా దగ్గర సమృద్ధిగా లేదు, నేను పేదరికంలో ఉన్నాను, నేను ఏది దానం చేయలేను అని మాటలు మాట్లాడుతున్నప్పుడు అనంత విశ్వశక్తిలోకి ఆ వ్యక్తిని పేదవాడిగా గుర్తిస్తుంది, మరింత పేదరికంలోకి తను వెళ్తాడు అంటున్నారు. అంటే మన మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి అన్నమాట. నా దగ్గర సమృద్ధిగా ఉంది, నేను బోలెడంత డబ్బు కలిగి ఉన్నాను, నేను ఎంతైనా దానం చేయగలను అన్నప్పుడు ఆ ధనవంతుడి లక్షణాలన్నీ విశ్వం గుర్తిస్తుంది. అంటే మీ ఆలోచనలు త్రాసు సంపద వైపు డబ్బు వైపు మొగ్గకుండా లేమితనం వైపు మొగ్గుతున్నప్పుడు అదే విశ్వంలోకి వెళుతుంది. ఆకర్షణ సూత్రం దాన్నే తీసుకుని వెళ్ళి మరింత పేదరికంలోకి ఆ వ్యక్తిని నెట్టేస్తుంది అంటున్నారు. అంటే మీరేం చెప్పాలి? ఎప్పుడు కూడా మీ మనసుకి ఈర్ష్య అసూయలు ఆ మనసులో తావివ్వకూడదు. అవి వినాశనాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే అది మిమ్మల్ని నెగటివ్ స్థితిలో ఉంచుతుంది. ఆ నెగటివ్ స్థితి ఏం చేస్తుంది? డబ్బు రాకుండా అడ్డుకుంటుంది. అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి కారణం ఏమిటి? వారు అధిక భాగం అతి కష్టం మీద నాకు రోజు గడుస్తుందని రోజు ఎక్కువ సార్లు మాట్లాడుతూ ఉంటారు. నా దగ్గర డబ్బు లేదు, నేను అప్పుల పాలైపోయాను, బ్యాంకు లోన్స్ ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడుతూ వారి రహదారి అనే డబ్బు దారిని వారే క్లోజ్ చేస్తున్నారు, తాళం వేస్తున్నారు, ఆ తలుపులు వేసి అని అంటుంది యూనివర్స్. ఈర్ష్య అసూయలకు మీ మనసులో తావిస్తూ పేదరికాన్ని గుర్తు చేసుకుంటూ బాధతో మీరు కూర్చుని రోధిస్తూ ఉంటే మీరు ఎప్పటికీ ధనవంతులు కాలేరు. మీ మనసుని ప్రశాంతంగా ఉంచాలి. లేకపోతే ఎవరో అవినీతికి పాల్పడి అంత సంపాదించారు, లేకపోతే అలా అలా ఎవరైనా సంపాదిస్తారని ఇలాంటి మాటలు మాట్లాడితే మీకు డబ్బు అవసరం లేదు అన్న ఆలోచనల విషయంలోకి వెళ్ళి మీరు ఎప్పటికీ కూడా సంపదను పొందే అర్హతను కోల్పోతారు అంటుంది. అలాంటి విమర్శలు, డబ్బున్న వాడిని విమర్శించటం, బాగున్న వాడిని చూసి అసూయ చెందటం, లోపల ఆ కుట్ర కుతంత్రాలు ఆ వ్యక్తిని పేదవాడినిగా మారుస్తాయని చెప్తుంది యూనివర్స్. అంటే ప్రతి రాత్రి మీరు నిద్రపోయేటప్పుడు చాలా ప్రేమతో సంపద డబ్బు, సంపద డబ్బు అనే పదాలను మళ్ళీ మళ్ళీ ఉచ్చరిస్తూ ఉంటే నిద్ర పట్టేదాకా నెమ్మదిగా చాలా సులభంగా అనుభూతితో జోలపాట పాడినట్లు మళ్ళీ మళ్ళీ సంపద అన్నప్పుడు ఏం గుర్తు రావాలి? గోల్డ్, వస్తువులు, పొలాలు, ఆస్తులు, బిల్డింగ్స్, మీ దగ్గర ఉన్న కారు, బంగ్లా, డైమండ్స్, ఇవన్నీ సంపద. డబ్బు అంటే కేవలం డబ్బే. ఈ డబ్బు సంపద అన్నప్పుడు, డబ్బు అన్నప్పుడు డబ్బు పెద్ద మొత్తంలో మీరు మనసులో ఇమేజెస్ చూడాలి. సంపద అన్నప్పుడు గోల్డ్, డైమండ్, ఆస్తులు, మీ దగ్గర ఉన్న వస్తువులు, ఆరోగ్యకరమైన జీవితం, మంచి లైఫ్ పార్ట్నరు, సుఖంగా జీవిస్తున్నట్టు ఇవన్నిటిని సంపద కింద చూడాలి. ఈ మాటలు మీరు మాట్లాడేటప్పుడు ఇవన్నీ మీ మైండ్ లో మెదలాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు సంపద, డబ్బు, సంపద, డబ్బు అనే మాటలు మాట్లాడుతున్నప్పుడు సంపద అన్నప్పుడు ఆ సంపదని విశాలంగా మీ మనసులో ఆ ఇమేజెస్, చిత్రాలు, నిజంగా మీరు కలిగి ఉన్న చిత్రాలను చూడాలి. డబ్బు అన్నప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు రియల్ గా చూడాలి. వాటిని హక్ చేసుకున్నట్టు, పట్టుకున్నట్టు, ఖర్చు చేస్తున్నట్టు, దానం చేస్తున్నట్టు, మీ కుటుంబం అంతా పార్టీ చేసుకుంటున్నట్టు ఆ ఊహాలోకంలో తల మునకలైపోవాలి. తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా, మీకు వచ్చేదాకా వదలకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా మీరు ఆ మనసులో వాటికే స్థానం ఇవ్వాలి తప్ప పేదరికానికి, డబ్బు లేనితనాన్ని, డిప్రెషన్ కి, అసూయకి తావిస్తే మీరు పేదవాడిగా ఉంటారు. లక్షాధికారులు కండి, కోటీశ్వరులు కండి అంటే అర్థం ఏమిటి? మీరు నిద్రపోండి, కోట్లని పొందండి, కోట్ల రూపాయల సంపదలో డబ్బు పొందండి. ఎలా నిద్రపోవాలి? సంపద, డబ్బు అంటూ నిద్రపోవాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ సంపద, డబ్బు అనే పదాలు జోలపాట లేక, ఒక సంగీతం లేక, మీరు ఒక సినిమా బాగా నచ్చితే ఒక లవ్ సాంగ్ అనేది మీరు తెలియకుండా లోపల లోపల ఎలా పాడేసుకుంటారు, అట్లా సంపద, డబ్బు అంటూ మీరు నింపేసుకోవాలి మీ మనసులో. అట్లా ప్రేమతో మళ్ళీ మళ్ళీ ఈ పదాన్ని ఉచ్చరిస్తూ నిద్రపోవటానికి ప్రయత్నించినప్పుడు ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు ఒక మంచు తుఫాను లాగా పుష్కలంగా మీ మీద దాడి చేస్తుంది. మీ సబ్ కాన్షియస్ మనసు అంటే మీ ఆత్మ అంత శక్తివంతమైనటువంటి అద్భుతమైన శక్తిని ప్రపంచంలో వదిలిపెడుతుంది. ఆ సంపదలతో మిమ్మల్ని నింపేస్తుంది అంటున్నారు. అంటే మీ మనసుకున్న శక్తులతో లాభాలు పొందాలి, మీ ఆత్మ ద్వారా లాభాలు పొందాలి. మనలోని అంతులేని మేధస్సు ఉంది, అది నిధి నిలయం అన్నమాట. అలాంటి నిధి నిలయానికి మనం ఏం చెప్పాలి? అతి సులభమైన మార్గం ద్వారా నేను ధనవంతుడు అవుతున్నానని నిర్ణయించుకోవాలి. మీ ఆత్మకి అదే విషయాన్ని చెప్తూ ఉండాలి. నేను చాలా కష్టపడి ఎంత కష్టమైన పడి అది సాధిస్తానంటే అంత కష్టపడేలా చేసి చివరాఖరికి అది పొందేలా చేస్తుంది. మీరేం చెప్పాలి ప్రతిసారి? నేను సులభంగా ప్రతిదీ పొందుతాను. మీ ధనాన్ని మీ ఆత్మకు సంబంధించినటువంటి నమ్మకం మీద, ఆ డబ్బుకు సంబంధించినటువంటి ఆలోచనలను మీ మనసులో ఎప్పుడైతే నింపుతారో, కలిగి ఉన్నట్లుగా ఆ నిద్రపోవడానికి ముందు సంపద, డబ్బు అనే పదాలను నెమ్మదిగా నిదానంగా ఒక 5 నిమిషాల పాటు మీరే మీరు అనుకుంటూ వాటి చిత్రాలను మీ మనసులో చూస్తూ మీ ఆత్మకి దాన్ని చూపిస్తూ అలా నిద్రలోకి వెళ్ళిపోతే ఆ తర్వాత అది నిద్రపోదు, ఎప్పటికీ కూడా పనిచేస్తూనే ఉంటుంది. 24 గంటలు పనిచేస్తూ ఉంటుంది. దానికి రెస్ట్ అవసరం లేదు. మీ కోరికలను విశ్వంలో పంపించి అవి నెరవేరేలా చేస్తుంది. దానికి కారణం ఎవరు? మనమే. సంపద, డబ్బు అనే ఆ సంభాషణలు మన జీవితంలోకి సమృద్ధిని తీసుకొస్తాయి. అంతులేని డబ్బుని కుంభవర్షం కురిపిస్తుంది. ఇలా ఈ వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ అనుకోవటం ద్వారా సంపద, డబ్బు అనే పదాలను పలుకుతూ నా అమ్మకాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తున్నారో, వారు విల్లాలు అమ్ముతున్నారా, సైట్లు అమ్ముతున్నారా, ఏం చెప్పాలి? నా అమ్మకాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి, నేను రోజు రోజు అభివృద్ధి సాధిస్తున్నాను, నేను ముందుకు వెళ్తున్నాను, నా అమ్మకాలు పెరుగుతున్నాయి, లాభాల బాటలో నేను పొందుతున్నాను, పెద్ద మొత్తంలో నేను డబ్బు పొందుతున్నాను, నేను ముందుకు వెళుతున్నాను, అభివృద్ధి సాధిస్తున్నాను, ప్రతిరోజు అధిక ధనవంతుడిని అవుతున్నానని ఈ మాటలను ఎక్కువ సార్లు 108 సార్లు చెప్పాలి. ఏమని చెప్పాలి? ఈ వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ అనుకోవటం ఎట్లా అనుకోవాలి? ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి, నేను ముందుకు వెళ్తున్నాను, అభివృద్ధి సాధిస్తున్నాను, ప్రతిరోజు అధిక ధనవంతుడు అవుతున్నానని ఈ మాటలు బిజినెస్ చేస్తున్న ప్రతి ఒక్కరూ మళ్ళీ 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 అంటూనే ఉండాలి. తద్వారా అది నిజం అవుతుంది, విశ్వశక్తి తీసుకుంటుంది, నిజం చేస్తుంది. మన జీవితాన్ని మనమే నిర్ణయించుకోవాలి. అట్లా ఆ డబ్బు సంపదను మీ మనసులో చూడాలి. మీ సబ్ కాన్షియస్ మనసులో సమృద్ధి, సంపద, సఫలత గురించి ఆలోచనలు జమ చేయండి. అది వాటిని చక్రవడ్డీతో సహా మీకు అందిస్తుంది. మీరు ఎప్పుడైతే ఏదైతే నమ్ముతారో ఆ సంపదకు సంబంధించినటువంటి ఆ చిత్రాలు, ఇమేజెస్ తో సహా మీ మనసులో నింపేయాలి. అలా కాకుండా ఈర్ష్య, అసూయలు ఆ సంపద, డబ్బు ప్రవాహానికి ఆటంకాలుగా నిలుస్తాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ సమృద్ధిని, సౌభాగ్యాన్ని అవి అడ్డుకుంటాయన్న సంగతి మీరు గుర్తుపెట్టుకుని ఎప్పుడు కూడా విమర్శల వైపు వెళ్లకుండా, ఎవరిని చూసి అసూయ చెందకుండా ప్రేమతో నింపేసుకోవాలి మీ హృదయాన్ని. నిజంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు ప్రేమతో నింపబడి దేన్ని మనసులోకి తీసుకోకుండా, దేన్ని ఆందోళన పడకుండా, చాలా చిరునవ్వుతో ప్రతిదాన్ని ప్రేమిస్తూ మీరు ఈ హృదయాన్ని ప్రేమతో నింపేసినప్పుడు అయస్కాంత క్షేత్రంగా మారతారు. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు వచ్చి మిమ్మల్ని అతుక్కుంటుంది, మీ దగ్గరికి ఈజీగా వస్తుంది. అంటే మీరు ఈజీగా ఆకర్షిస్తారు. ఎక్కువ సార్లు మనం ఏం చెప్పాలి? నేను ధనవంతుడిని, నా లాభాలు అధికంగా వస్తున్నాయి, నాకు ప్రతి అమ్మకం సులభంగా అమ్ముడైపోతుంది, నేను రోజు రోజు ధనవంతుడిని అవుతున్నాను, అభివృద్ధి సాధిస్తున్నాను, ప్రతిరోజు అధిక ధనవంతుడిని అవుతున్నానని ఈ మాటలే మళ్ళీ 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 మాట్లాడాలి. అప్పుడు మీరు అద్భుతాలు చూస్తారంటుంది యూనివర్స్. అంటే మన మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి. మనలోని దేహంలో అసూయ మనల్ని పేదవాడిని చేస్తుంది. అసూయను కడిగి వేయాలి. నేను తెలిసి తెలియక చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా ఏమైనా తప్పులు చేసినట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. నా చుట్టూ ఉన్న నన్ను ఇబ్బంది పెట్టినా, నాకు అన్యాయం చేసినా, మోసం చేసిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను చెప్పినప్పుడు మీ హృదయం అంతా క్లీన్ అయిపోతుంది. ఆ హృదయంలోకి అప్పుడు ఈ అఫర్మేషన్స్ అనే విలువైన వాక్యాల్ని మళ్ళీ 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 నిద్ర పట్టేదాకా ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు మీ అభివృద్ధిని అడ్డుకోవటం ఎవరి తరం కాదు అంటుంది. ఆ విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ అవుతాయి, ప్రతిదీ మీకు సహకరిస్తుంది. అలా కాకుండా ఈర్ష్యతో అసూయతో ఆల్రెడీ సంపాదించిన వాడిని చూసి మోసం చేసి సంపాదించాడు, అలా సంపాదించాడు, ఇలా సంపాదించాడు అని మాట్లాడుతూ ఉంటే గడ్డి పరక కూడా పామే కరుస్తుంది అంటుంది యూనివర్స్. అంటే వ్యతిరేకత మీకు వ్యతిరేకతను మూటగడుతుంది, ఈ ప్రపంచాన్ని నుంచి ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోతుంది, ఏమీ అక్కర్లేదు నీకు అనమాట అని. అంటే మనం సంపదను వ్యతిరేకిస్తున్నట్టు అర్థం పెడుతుంది, డబ్బును వ్యతిరేకిస్తున్నట్టు అర్థం పెడుతుంది. ఎవరైనా బాగున్నారని చూస్తే మీరు బాగున్నట్టుగా ప్రశంసలు కురిపించాలి, అప్పుడు మీరు అందంగా ఉంటారు. మీకన్నా ఇంకొక అమ్మాయి అందంగా ఉంది అంటే ఒక ఫంక్షన్ లో మీరు చూశారు అంటే మీరు అప్రిషియేట్ చేయాలి. అప్రిషియేట్ చేసినప్పుడు మీరు ఇంకా అందంగా తయారవుతారంటున్నారు. అసూయ చెందడం ద్వారా అందాన్ని కోల్పోవటమే కాకుండా ఆ దేహం అనారోగ్య పాలవుతుంది అంటున్నారు. ఇక్కడ అసూయకి ఈర్ష్యకు తావివ్వకూడదు. అది డబ్బు రాకుండా, సంపద రాకుండా, ఆరోగ్యం రాకుండా అన్ని కూడా ఈ ప్రపంచానికి వ్యతిరేకతను చేస్తుంది. ఈ సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచంలో మీరు సమస్తాన్ని పొందటానికి మార్గాన్ని మీరు సుగమం చేసుకున్నట్లు అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తులకు మీ కోరికలన్నీ వెళ్ళాలి. మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు అంతా కూడా అష్టైశ్వర్యాలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగుండాలని ఒక గురువుగా ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.